నమస్కారం, mana news కు స్వాగతం. మహిళలను విమర్శించిన, అసత్య పోస్టులు పెట్టిన తొక్క తీస్తానని మంత్రి సంధ్యారాణి పేటీఎం బ్యాచ్ కు హెచ్చరించారు. ParvathipuramManyam జిల్లా సాలూరులో శ్రీ శక్తి విజయోత్సవ ర్యాలీలో గిరిజన సంక్షేమ శాఖ మాత్యులు గుమ్మడి సంధ్యారాణి పాల్గొన్నారు. వేణుగోపాలస్వామి ఆలయ ఆవరణ బహిరంగ సభలో మాట్లాడుతూ ఎన్నికల హామీ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకం సూపర్ హిట్ చేశారన్నారు. తల్లికి వందనం, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లతో పాటు ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో లబ్ధిదారులకు నాలుగు వేల రూపాయలు పెన్షన్లను అందజేసిన ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకే దక్కుతుందన్నారు. వైసీపీ హయాంలో రాష్ట్రాన్ని అతలాకుతలం చేసినందుకు గాను రాష్ట్ర ప్రజలు పదకొండు సీట్లతో బుద్ధి చెప్పారన్నారు. అయినా బుద్ధి తెచ్చుకోకుండా ఇంకా వైసీపీ ప్రభుత్వమే నడుస్తుందన్నట్లు పోలీసులను గుడ్డలు ఊడదీసి కొడతామనడం వాళ్ళ దాష్టికానికి అద్దం పడుతుందన్నారు.
ఒక మహిళ కన్నీళ్ళ బొట్టు అధఃపాతాళానికి.
ఈ కార్యక్రమంలో నాలుగు మండలాల నుండి పెద్ద ఎత్తున మహిళలు హాజరయ్యారు.
ఆవిడ
అలాగే నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక మహిళ కన్నీళ్ల బొట్టు ఈ రోజు వాళ్ళకి అధఃపాతాళంకి వెళ్ళిపోవడానికి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు సతీమణి ఒక మాట మాట్లాడారు. ఆవిడ కన్నీటి పర్యంతరం ఆవిడ బాధపడితే ఆవిడ కన్నీటి చుక్క భూమి మీద పడింది. పదకొండు సీట్లతో పక్కకు పోయారు మొత్తం అంత దుర్మార్గులు అందరూ కూడా. నూట అరవై నాలుగు సీట్లతో నాలుగవసారి చంద్రబాబు నాయుడు గారు గెలిచినటువంటి మనం అందరం కూడా ఈ రోజు ప్రశాంతంగా రాష్ట్రంలో ఉన్నాం. ఆడపిల్లలు అల్లరి పెట్టం కానీ ఎవరైనా చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. ఎవరికి అమ్మా, ఎవరికి ఆ కష్టం వచ్చినా నాకు ఖచ్చితంగా చెప్పండి. నేను ఇక్కడ ఉన్నటువంటి అందరికీ చెప్తున్నాను, మీరు అందరూ అమ్మలే. ఇంట్లో అమ్మాయి బయటికి వెళ్ళేటప్పుడు ఎంత జాగ్రత్తలు చెప్పి బయటకు పంపిస్తున్నామో, అమ్మా జాగ్రత్తగా వెళ్ళు, జాగ్రత్తగా రా, నువ్వెవరైనా తోడు తీసుకొని వెళ్ళు, జాగ్రత్తగా ఉండని ఎలాగైతే అమ్మాయిలకి మీరు జాగ్రత్తలు చెప్పి పంపిస్తున్నారో అలాగే మన బిడ్డలకి, అంటే మగపిల్లలకి, నేను తల్లినే, మన మగపిల్లలకు కూడా నువ్వు బయటకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళిరా, ఎక్కడ బయట ఎవరిని అల్లరి పెట్టకూడదు, బయట ఎవరిని మాట్లాడకూడదు, బయట అమ్మాయిని అల్లరి పెట్టకూడదు అని మనమే చెప్పాల్సిన అవసరం ఉంది అని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను, కూడా తెలియజేస్తున్నాను. ఈ రోజు మన స్కూల్స్ ఎంత బాగున్నాయి అంటే, మన స్కూల్ డెవలప్ అవుతున్నాయి అంటే, మన స్కూల్లో పిల్లలకి అంత నాణ్యమైన యూనిఫామ్ ఇస్తున్నారు అంటే, మన స్కూల్లో పిల్లలకి అంత నాణ్యమైన భోజనం పెడుతున్నారంటే, మన స్కూల్లో పిల్లలకి అంత మంచి